హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు పిఎం శ్రీ యాప్లోకి మనం ఎలా లాగిన్ అవ్వాలి, స్కూల్కి సంబంధించినటువంటి కాంపోజిట్ గ్రాంట్స్ని మనం ఎస్టిమేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నానండి. దీనికోసం ఫస్ట్ మనం మనం పిఎం శ్రీ యాప్ని డౌన్లోడ్ చేసుకుందాం. లింక్ ద్వారా మనం పిఎం శ్రీ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. యూజర్ నేమ్ దగ్గర మనం ఐఎంఎంఎస్ యాప్కి ఏ ఏ ఐడి నెంబర్ని అయితే యూజ్ చేస్తున్నామో అదే ఐడి నెంబర్ని ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. పాస్వర్డ్ దగ్గర అందరికీ కామన్గా ఒకటే ఇచ్చి ఉన్నారండి. పి క్యాపిటల్లో ఉండాలి, ఎంఎస్హెచ్ఆర్ఐ అనేవి స్మాల్ లెటర్స్లో ఉండి at the at the rate of two zero two four అనేది మనం ఎంటర్ చేసి క్యాప్చర్ని కొట్టి లాగిన్ అవ్వవలసి ఉంటుందండి. లాగిన్ అయిన తర్వాత మనం మనకి పేజీ చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ క్యాప్చర్ వోచర్ బిల్ అని చెప్పేసి, కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ అని, కాంపోజిట్ గ్రాంట్స్ ఫర్ స్కూల్స్ అని ఉంటుంది. థర్డ్ ఆప్షన్ టచ్ చేద్దాం. థర్డ్ ఆప్షన్ టచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా మూడు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. అప్పుడు ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఎస్టిమేషన్. ఆ ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి ఎస్టిమేషన్ని మనం క్లిక్ చేద్దామండి. క్లిక్ చేసినప్పుడు మనకి పేజ్ అనేది ఎస్టిమేషన్ ఎలా వేయాలనేది మనకి ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి అలాట్ అయినటువంటి గ్రాంట్ ఎంత అనేది మనకి ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ చూడండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ మనకి చూపిస్తుంది. ఆ పేజ్ని కొంచెం కిందకి డ్రాగ్ చేసి చూస్తే ప్లస్ సింబల్ మీద మనం క్లిక్ చేయాలి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి అక్కడ చూడండి, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అని, స్టేషనరీ అని, మెయింటెనెన్స్ అని చెప్పేసి, స్వచ్ఛత అని చెప్పేసి ఇలా ఉన్నాయి. వాటిని ఏ ఏ కేటగిరీస్లో మనం ఏ విధంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ని ఖర్చు చేస్తున్నామో ఆ కేటగిరీ వైజ్గా మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుందండి. సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ చాక్ పీసెస్ అని, డస్టర్స్ అని, ఇక్కడ ఎలక్ట్రిసిటీ అని అవి ఉన్నాయి కదా. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉందనుకోండి, ఎలక్ట్రిసిటీకి క్వాంటిటీ అనేది వేసుకోవాలి. అంటే వన్ ఆర్ టూ అట్లా అనమాట, నెంబర్స్ వేసుకోవాలి. వన్ వేసాను. ఇక్కడ అమౌంట్ ఎలక్ట్రిసిటీకి ఒక త్రీ థౌజండ్ పే చేస్తున్నాం అనుకోండి, త్రీ థౌజండ్ అనేది మనం అక్కడ ఎంటర్ చేసుకుంటాం. చాక్ చాక్ అని ఉంది. ఇప్పుడు చాక్ పీసెస్కి ఎంత అవుతాయి, ఇప్పుడు క్వాంటిటీ వన్ అట్లా అంటే క్వాంటిటీ వేసుకొని ఆ క్వాంటిటీకి మనం ఎంత అమౌంట్ ఖర్చు చేసాము అనేది దానికి ఎదురుగా మనం వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చాక్ పీస్ అంటే పెద్ద బాక్స్ ఉంటుంది కదా, అట్లా chalk pieces one two hundred, dusters ఉన్నాయి ఒక ట్వంటీ అనుకోండి, టూ హండ్రెడ్ అట్లాగా ప్రతి ఒక్క దానికి మన స్కూల్ యొక్క మెయింటెనెన్స్ బట్టి మనకు వచ్చినటువంటి గ్రాంట్ని బట్టి దేనికి ఎస్టిమేషన్ అనేది మనం ఇక్కడ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యాన్యువల్ మెయింటెనెన్స్ అడిగాడు, వన్ వేసి అక్కడ యాన్యువల్ మెయింటెనెన్స్ త్రీ థౌజండ్ అని ఎంటర్ చేసి ఉన్నాము. అంటే ఇవి ఇండివిజువల్గా ఏ స్కూల్కి ఎట్లా అయితే అవుతుందో మీరు ఓన్గా మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే ఉంది. ఇండిపెండెన్స్ డేకి మనకి స్కూల్ రోల్ని బట్టి మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది మనం అందులో వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఇక్కడ ఈ విధంగా కిందకి డ్రాగ్ చేసుకొని మొత్తం మనం సబ్మిట్ చేశాక ప్రొసీడ్ మీద క్లిక్ చేశాక మనకి పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే మనం ఏమేమైతే మనం ఎంటర్ చేసామో దానికి సంబంధించినటువంటి కెమెరాస్ ఓపెన్ అవుతాయి. నేనైతే ఇప్పుడు కెమె స్టేషనరీ అనే సింబల్ మీద మాత్రమే క్లిక్ చేశానండి. స్టేషనరీ అంటే రిజిస్టర్స్ ఇవి వస్తాయి కదా, కాబట్టి రిజిస్టర్ మీద క్లిక్ చేశానండి. అదొక్కటి మాత్రమే క్లిక్ చేశాను, వేరే ఏది క్లిక్ చేయలేదు. క్లిక్ చేశాక నేను సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్ అనే బటన్ని క్లిక్ చేశాను. డేటా అనేది సబ్మిట్ అవుతుంది. డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకి వచ్చేసింది అనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి కెమెరా సింబల్స్ అన్నిటి మీద మనం క్లిక్ చేయని అవసరం లేదండి. క్లిక్ చే ఒకవేళ మీకు అవైలబిలిటీ ఉంటే క్లిక్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఒక కెమెరా సింబల్ మీద క్లిక్ చేశాను, అది స్టేషనరీ మీద క్లిక్ చేశానండి. డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్కి వచ్చాను. బ్యాక్ వచ్చినప్పుడు మనకి ఈ విధంగా మనకి చూపిస్తుంది కదా. ఇప్పుడు మనం చూడండి, upload P C resolution signed copy అని ఉంటుంది కదా, ఇక్కడ ఇది సెకండ్ ఆప్షను. ఇందులోకి మనం ఒకసారి వెళ్తే ఇక్కడ ఏం చూపిస్తుంది, ఇక్కడ మన ఎస్టిమేషన్ ఐడి అంటే మన ఎస్టిమేషన్ ఐడితో సహా మనకి చూపిస్తుంది అనమాట. అమౌంట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ చూపిస్తుంది, స్టేటస్ చూపిస్తుంది, పెండింగ్ ఫర్ సైన్డ్ కాపీ అని ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనకి పెండింగ్ ఫర్ సైన్డ్ కాపీ అని ఉంటుంది. దీన్ని ఒకసారి క్లిక్ చేస్తే మనకి మన ఎస్టిమేషన్స్ అని ఒకసారి మనకి ఈ విధంగా కనిపిస్తాయండి. చూడండి, ఈ విధంగా మనకి కన్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. అదంటే దేనికి ఎంత పెట్టామనేది. ఇక్కడ చూడండి, పైన యారో సింబల్ కనిపిస్తుంది. యారో సింబల్ని మనం క్లిక్ చేస్తే దీనికి సంబంధించి ఎస్టిమేషన్కి సంబంధించినటువంటి మనకి పీడిఎఫ్ అనేది మనకి ఫైల్స్లో డౌన్లోడ్ అవుతుంది అనమాట. చూడండి, బ్యాక్కి వెళ్ళి మనం ఫైల్స్లో చెక్ చేసుకుంటే డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేశాక దానికి సంబంధించిన పీడిఎఫ్ మనకి మొబైల్లో సేవ్ అయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినప్పుడు మనకి కాపీ ఈ విధంగా ఉంటుంది. ఆ కాపీని మనం ఫిల్ చేసి S M C chairman, vice chairman, H M sign చేసి స్టాంప్ వేసి ఈ పేపర్ని మనం జిరాక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. జిరాక్స్ తీసుకొని ఆ జిరాక్స్ తీసుకున్నటువంటి కాపీని మనం ఒకసారి కెమెరాతో ఫోటో తీసుకొని దాన్ని పీడిఎఫ్ లాగా కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కెమెరాని, ఆ ఫోటోని ఆ జిరాక్స్ పేపర్ని మనం పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత మనము మళ్ళీ యాప్లోకి లాగిన్ అయ్యి లాగిన్ అయిన తర్వాత మళ్ళీ ఆ జిరాక్స్ని మనము అందులో అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ యాప్లో లాగిన్ అయిపోయాక మనము upload P C resolution signed copy అని ఉంది కదా, అందులోకి మనం ఎంటర్ అవుదామండి. అందులోకి ఎంటర్ అయినప్పుడు చూడండి, మనకి not uploaded అని చూపిస్తుంది. దాని మీద not uploaded మీద మనం క్లిక్ చేద్దాము. Not uploaded మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు అక్కడ చూడండి, బ్రౌజ్ సైన్డ్ కాపీ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఏమవుతుందంటే అది మనం పీడిఎఫ్లోకి మార్చుకున్నటువంటి, సైన్ చేసి మార్చుకున్నటువంటి కాపీ మన మొబైల్లో ఉంది కదా, మనం ఫైల్స్లోకి వెళ్తామన్నమాట. ఫైల్స్లో ఎక్కడైతే ఉందో ఆ కాపీని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకొని కింద మనకి సబ్మిట్ బటన్ ఉంది కదా, ఆ సబ్మిట్ బటన్ని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ బటన్ని క్లిక్ చేసినప్పుడు మనకి ఆ కాపీ అనేది ఇందులో అప్లోడ్ అయిపోతుందండి. ఈ విధ అప్లోడ్ అయిపోతుంది. ఈ విధంగా మనం జిరాక్స్ తీయించుకున్నటువంటి ఆ పీసీ రిజల్యూషన్ కాపీని మనం మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇందులో యాడ్ చేసుకుంటే మనకి ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుందండి. Thank.